Hello everyone, welcome to our channel Andhrapilla_Nellore jilla. ఈరోజు రెసిపీ ఏమిటో మీకైతే అర్థమైపోయిందండి, నాకు తెలిసిపోయింది. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ పల్లెటూరి పచ్చిమిరపకాయలు పండు టమాటాలతో మినపప్పుతో టేస్టీ టేస్టీ మినప్పప్పు పచ్చడి తయారీ విధానం. వీటికి కావలసిన పదార్థాలు ఏమిటో ముందుగా తెలుసుకుందామా? ఏం లేదండి, ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకోండి, ఒక 6 టమోటాలు తీసుకోండి. ఇది టీ గ్లాస్ అండి. ఈ టీ గ్లాస్ నిండా మినప్పప్పు తీసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు చూడండి చింతపండుని తీసుకోండి. That's all, అంతేనండి. ఇందులో ఇంకేమీ ఐటమ్స్ అయితే ఏమీ లేవు. టమోటా, పచ్చిమిరపకాయ, మినప్పప్పు, చింతపండు. ఇప్పుడు అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాలు, అంతేనండి. ఇప్పుడు ముందుగా గ్యాసు ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ని పోసుకుందామండి. ముందుగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడవనివ్వండి. ముందుగా మినప్పప్పు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. చూడండి, మినప్పప్పు అయితే మంచి గోల్డెన్ కలర్లో వచ్చింది. ఈ మినప్పప్పును తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు ఇదే బాండిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు జీలకర్ర వేసుకోండి, ధనియాలు వేసుకోండి. ఇవి కొంచెం బాగా వేగనివ్వండి. ఈ జీలకర్ర వేగితే స్మెల్ చాలా బాగుంటుందండి ఈ పచ్చడికి. చూడండి, జీలకర్ర ధనియాలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న 20 పచ్చిమిరపకాయలని ఇందులో వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు బాగా మెత్తబడిన వరకు బాగా మగ్గనివ్వండి. అప్పుడే చాలా బాగుంటుందండి. ఈ మిరపకాయలు పచ్చి వాసన అయితే రాకుండా మంచి స్మెల్తో గుమగుమలాడిపోతుందండి. మనకి ఈ మినప్పప్పు పచ్చడి అంటే చాలా ఇష్టం అండి ఎవరికైనా కూడాను. ఎన్ని కూరలు ఉన్నా కూడా ఈ మినప్పప్పు పచ్చడితో ఒక ముద్ద కలగానే తింటారండి. అంత బాగుంటుంది ఈ పచ్చిమిరపకాయల పచ్చడి. అదేకాక పల్లెటూరి స్టైల్లో మన అమ్మమ్మలు నానమ్మలు చేసే స్టైల్ కాబట్టి ఇంకా మరింత రుచిని పెంచుతుందండి ఈ మినపప్పు పచ్చడి. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా బాగా మగ్గిపోయేవి. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి.
ఇప్పుడు మరొక స్పూను ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టిన టమోటాలను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ టమోటాలు బాగా మగ్గాలి. ఇప్పుడు ఈ టమోటాల్లో టేస్ట్కి సరిపడిన చూడండి కల్లుప్పుని వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపుని వేసుకోండి. అలాగే కడిగి పెట్టుకున్న ఈ చింతపండును కూడా ఇందులో వేసుకొని బాగా మగ్గనివ్వండి. ఈలోపు టమోటాలు మగ్గేలోపు ఇలా 2 ఆనియన్ తీసుకొని కట్ చేసుకోండి. ఈ పచ్చడి మనము ఎర్రగడ్డ నంచుకొని కరకర నములుతూ తింటుంటే సూపర్గా అదిరిపోతుందండి టేస్టు. ఈ ఆనియను చాలా బాగుంటుంది పచ్చడికి. ఈ మినపప్పు పచ్చడికి ఈ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోవాలండి. కొంచెం పెద్ద సైజు ముక్కగా ఉండాలి. చూడండి, ఇప్పుడు టమోటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసి ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకుందామండి. చూడండి, టమోటాలు అయితే బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదండి, ఈ పచ్చిమిరపకాయల్లోని ఈ టమోటాలని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ టమోటాలని పచ్చిమిరపకాయలని ఎక్కువ పిసపిస మిక్సీ పట్టొద్దండి, కొంచెం గరుగ్గరుగ్గా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదు. చూడండి, ఇలా పడితే సరిపోతుందండి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకున్నట్లయితే పచ్చడి చాలా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రౌండ్ అలా తిప్పండి. పచ్చి కరివేపాకు వేసుకున్నాం కదండి. ఇప్పుడు టమోటాలు అన్నీ వేసి మిక్సీ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఫైనల్గా ఈ మినప్పప్పుని ఒక 2 రౌండ్లు అలా తిప్పండి కచ్చాపచ్చాగా. మినప్పప్పు పచ్చడి తింటుంటే పంటి కింద ముక్క ముక్కగా మనకి పంటి కింద పడినప్పుడు స్పైసీగా చాలా బాగుంటుంది. చూడండి, మినప్పప్పుని ఇలా చక్కా మక్కగా ఇలా దంచుకున్నట్టు మనం రోట్లో ఎలా అయితే పచ్చడిని చేసుకుంటామో అలాగే మిక్సీలో ఆ ప్రాసెస్ ప్రకారమే ఈ మిక్సీలో కూడా ఇలాగే మినపప్పు పచ్చడి చేసుకోవాలండి. చూడండి, మరీ మెత్తగా మిక్సీ పట్టేసినట్టయితే ముందు వాసన వస్తుంటుంది మనం తింటున్నప్పుడు. ఇలా బరక బరకగా పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పెట్టుకొని ఈ పచ్చడిని ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే బండలి మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ బాగా వేడెక్కినాక కొంచెం ఆవాలు, పచ్చెనపప్పు వేసుకోండి. ఇలా పోపు వేగేటప్పుడు కొంచెం ఇంగవ వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. పోపు బాగా వేగిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ ఇలా వేసుకొని గరిటతో అలా తిప్పుకోండి. అంతేనండి, పల్లెటూరి స్టైల్లో పచ్చిమిరపకాయ పండు టమాటాలతో మినపప్పుతో టేస్టీ టేస్టీ. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి.